హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నా వీడియోస్ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, కామెంట్ తప్పకుండా చేయండి. అలానే మీ వాల్యుబుల్ సజెషన్స్ ఇవ్వండి. ఇప్పుడు నేను ఒక మోటివేషన్ వీడియో చేశాను, అది చూసి మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్, కామెంట్, షేర్ చేయండి. Thank you friends.
ఇది ఒక పల్లెటూరి కథ. అక్కడ పదహారేళ్ల రాధ చిన్నారిగా ఉన్న రామకు దారి కొద్దీ కాంతి చూపిస్తుంది. రామ: అక్కా, మనం రోజు ఇలా ఎందుకు పని చేస్తున్నాం? రాధ: ఒకరోజు మన కష్టమే మన జీవితంలో కమలంలా వికసిస్తుంది రామా. విద్య లేకుండా పల్లె చీకట్లో ఉంది. రాధ ఆ చీకటిని తన విద్యతో తొలగించటానికి ముందడుగు వేసింది. రాధ: అమ్మాయిలకు విద్య అవసరం లేదు అనటం అన్యాయం. పెద్ద మనిషి: ఇది మన పూర్వకాల సంప్రదాయం. రాధ: మనం కాలాన్ని మార్చాల్సి, సంప్రదాయాన్ని కాదు. రాత్రి వెలుగులో రాధ కుట్టేస్తూ భవిష్యత్తును నిర్మించింది. రామ: నువ్వు అలసిపోవడం లేదా అక్కా? రాధ: ప్రతి దండెం నీ భవిష్యత్తు కోసం రామా. కళ్ళల్లో భయం లేకుండా, హృదయంలో ధైర్యంతో రాధ ఆ పర్వతాన్ని దాటి వెళ్తుంది. వృద్ధురాలు: ఆ పర్వతాన్ని ఈ రాత్రి ఎవరూ దాటలేరు. రాధ: ఒక ప్రాణం కోల్పోతే నన్ను ఓదార్చేది ఎవరు? ఆమె ధైర్యం ప్రపంచానికి కనిపించింది. ఆమెకు చదువుకోవటానికి అవకాశాలు వచ్చాయి. సామాజిక కార్యకర్త: నీకు నగరంలో చదివే అవకాశం ఉంది. రాధ: నా రామ లేకుండా నేను ఎక్కడికి వెళ్ళను. సామాజిక కార్యకర్త: మీరిద్దరూ వెళ్ళాలి. ఎందుకంటే నీవే మార్పు. రాధ చేసిన ఒక్క మార్గం వందల మందికి మార్గదర్శిగా మారింది. రామ: అక్కా, మన కల నిజమైంది కదా? రాధ: <laughs> ఇంకా చాలామందికి కలల్ని ఇవ్వాలి రామా.
ఆగండి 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 ఆగండి, వెళ్ళిపోకండి. చూసారా వీడియో ఎలా అనిపించింది మీకు? మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. అలానే మోటివేషన్ వీడియోస్ నేను ఇంకా చేయాలి, ఇంకా నా వీడియోస్ ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి. మీ సజెషన్స్ నాకు కామెంట్లో తెలియజేయండి. Thank you friends. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.